ఆధ్యాత్మికంగా ఉన్నతమైన ఆషాఢమాసంలో వచ్చే మొట్టమొదటి ఏకాదశి తొలి ఏకాదశి. విష్ణుమూర్తి యోగనిద్రలోకి వెళ్లే ఏకాదశి కనుక దీనిని శయనైక ఏకాదశి అని కూడా అంటారు. వర్షాకాలపు ప్రారంభంలో వచ్చే ఈ ఏకాదశి రోజు వాతావరణ మార్పులకు తగినట్లుగా ఈ రోజు జొన్న లేక మొక్కజొన్న పేలాల పిండిని బెల్లానికి చేర్చి ప్రసాదంగా తీసుకునే ఆచారం వెనుక అనేక ఆరోగ్యకరమైన కారణాలు కూడా ఉన్నాయి. ఈ పేలపిండిని తయారు చేయడానికి ఎండిన మొక్కజొన్నలు 150 గ్రాములు, బెల్లం 200 గ్రాములు, యాలకులు 6, నూనె 2 టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. ముందుగా స్టవ్ మీద బాణలి పెట్టి 2 చెంచాల నూనె వేసి దానిలో మొక్కజొన్న గింజలు వేయించాలి. చల్లారాక వాటిని మిక్సీ జార్లోకి తీసుకుని తరిగిన బెల్లాన్ని, యాలకులు వేసి మిక్స్ చేయాలి. ఇదే పేలపిండి. దీనితో లడ్డూలు కూడా చేసుకోవచ్చు. తొలి ఏకాదశి రోజు తెలుగువారందరూ తప్పనిసరిగా తీసుకునే ప్రసాదమిది. పేలపిండి దీర్ఘకాల వ్యాధుల నివారణకు సహాయకారిగా పనిచేస్తుంది. జీర్ణక్రియ మెరుగుపడటానికి, రక్తహీనత సమస్య తగ్గటానికి, కొలెస్ట్రాల్ నివారణకు ఉపకరిస్తుంది. ఈ రోజు నుండే రైతులు తమ వ్యవసాయ పనులు కూడా ప్రారంభిస్తారు. మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.